రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
విద్యార్థులు చదువుతో పాటు ఆటలపై కూడా మొగ్గు చూపాలని, ఉన్నత శిఖరాలకి చేరుకోవాలని medak MLA డాక్టర్ Mynampally Rohit అన్నారు. రామాయంపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన మండల స్థాయి క్రీడా పోటీల ప్రారంభోత్సవానికి medak MLA డాక్టర్ Mynampally Rohit ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. క్రీడాకారులని పరిచయం చేసుకున్న medak MLA టాస్ వేసి పోటీలను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థులు ప్రతి క్రీడోత్సవాల్లో పాల్గొనాలని, విద్యార్థులు క్రీడలతో పాటు చదువులో కూడా మంచిగా రాణించాలన్నారు. అలాగే ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో 128 కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసి గతంలో ఎన్నడూ లేని అభివృద్ధిని మాటల్లో గాక చేతల్లో చేసి చూపిస్తామని ఎమ్మెల్యే అన్నారు.
జంగం సరోమ, కొత్తేరు రాజమణి, రాగి విజయ, దండు రాజమణి, జిల్లా దయాశీల, గెలిపోతుల మంజుల, మెట్టు లక్ష్మి, నక్కింటి యశోద. I request the CMR 35 checks.
తహసీల్దార్ గారికి, వేదిక ఉన్నటువంటి ఇతర మండల నాయకులకు, కార్యకర్తలకు, ఇవాళ ఈ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ ప్రోగ్రాంకి విచ్చేసిన మా మహిళా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటాం. కాబట్టి మీ అందరూ తెలుసు, ఇవాళ మరి మాట్లాడదామనుకున్నాను, మైక్ సహకరిస్తలేదు కాబట్టి ఏమనుకోవద్దు. మరి మీ అందరికీ తెలుసు మరి ఏ విధంగా మరి పాలన జరిగిందో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. అన్ని కూడా మాటలు కొబ్బరికాయలు తప్ప ఇంకేమి లేకుండా. అదే 10 ఏళ్ల నుంచి మరి గత పాలకులు మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ అని చెప్పి 20 సార్లు కొబ్బరికాయలు కొట్టారు. కానీ మెడికల్ కాలేజ్ చూస్తే కనిపించదు. అదే మనకు వచ్చిన 8 నెలల్లోనే మరి వాళ్ళ మరి మాటలలో కాదు చేతలలో మెడికల్ కాలేజ్ ప్రారంభించి ఇదే సంవత్సరంలో ప్రారంభించి మరి మీ అందరు కూడా పనిచేసి చూపెట్టడం జరిగింది. ఇదే కాదు, మన రామాయంపేట మండలి కానీ మన మెదక్ నియోజకవర్గాన్ని కానీ బ్రహ్మాండంగా అభివృద్ధిలో సేవా కార్యక్రమాల్లో ముందుకు తీసుకుపోయే బాధ్యత కూడా మరి నేను తీసుకుంటానని చెప్పి మరి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఆ రోజు ఎన్నికలలో మరి మీకు ఏదైతే మాటలు ఇచ్చినామో అన్ని మాటలు కూడా మరి అన్ని కష్టాలు కూడా అన్ని సమస్యలు కూడా తీర్చే విధంగా మరి మేము పనిచేస్తాం. ఏదున్న మాటలలో కాదు చేతలలో చేసి మీ అందరూ కూడా చూపెడతామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మళ్ళా ఎన్నికలు వచ్చే లోపల మేము ఓట్లు అడగకుండానే మరి మీరు ఓట్లు వేసే విధంగా మీ ఇంట్లో ఒక అన్నలాగా, ఒక కొడుకులాగా, ఒక మనవడిలాగా మీరు నన్ను సాదుకునే విధంగా మరి నేను బతుకున్నంత కాలం, మీరు బతుకున్నంత కాలం మరి మనం కలిసి మరి పని చేసుకుంటూ మన మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ మరి ముందుకు పోదామని చెప్పి మరి తెలియజేసుకుంటూ ఇంకొకసారి నన్ను అందరూ ఇక్కడ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.